Twenty four news కి స్వాగతం. ఉప్పాడ కొత్తపల్లి మండలం కొండేవరం గ్రామంలో పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు జనసేన కొండేవరం ఎంపీటీసీ అభ్యర్థి గింజల మహాలక్ష్మి ఆధ్వర్యంలో పిఎస్ఎన్ మూర్తి సంక్రాంతి కానుకగా బియ్యం, కూరగాయలు పంచడం జరిగింది.
బుర్రా సూర్యప్రకాష్, టైల్స్ బాబీ, బెజవాడ రామకృష్ణ మాట్లాడుతూ జనం కోసం జనసేన ఎప్పుడూ అండగా ఉంటుందని, మేము అధికారంలోకి రాగానే మీకు పక్కా ఇళ్లు ఇప్పిస్తామని మాట ఇచ్చారు. మీరందరూ జనసేన తెలుగుదేశం కూటమికి ఓటు వేసి గెలిపించండని కోరారు. జనం కోసం జనసేన కార్యక్రమంలో జనసేన నాయకులు పిండి శ్రీను, బుర్రా సూర్యప్రకాష్, బెజవాడ రామకృష్ణ, కొండేవరం ఎంపీటీసీ అభ్యర్థి గింజల మహాలక్ష్మి, టైల్స్ మేళం బాబీ, పెదిరెడ్ల భీమేశ్వరరావు, బీసీ నాయకులు మల్లం శ్రీనివాస్, ముప్పన రత్నం, పెంకే జగదీష్, మారౌతు సూరిబాబు, గొర్రెల అర్జున్, మేడిశెట్టి కిషోర్, గింజల గంగాధర్, గింజల శివ, గొర్రెల గంగరాజు, గాది సురేష్ నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
జనం కోసం జనసేన పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉప్పాడ కొత్తపల్లి మండలం కొండవరం గ్రామంలో ఎంపీటీసీ అభ్యర్థి గింజల మహాలక్ష్మి గారి ఆధ్వర్యంలో పిఎస్ఎన్ మూర్తి జనం కోసం జనసేన కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడున్న వృద్ధులకు సంక్రాంతి కానుకగా జనసేన పార్టీ తరపున బియ్యం, కూరగాయలు ఇవ్వడం జరిగింది. పిఎస్ఎన్ మూర్తి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి మాటలని ఒకసారి వారందరికీ గుర్తు చేశారు. ఆశయం ఉన్నవాడికి ఓటమి ఉండదు, పోరాటం ముందడుగు మాత్రమే ఉంటాయి. ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు, అదే ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాడు అనే పవన్ కళ్యాణ్ గారి మాటలని అక్కడ ఉన్న ప్రజలకు వివరించారు. అక్కడ ఉన్న ప్రజలందరూ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పిండి శ్రీని గారు, బుర్రా సూర్యప్రకాష్ గారు, టైల్స్ బాబీ గారు, పెంకే జగదీష్ గారు, పెదిరెడ్ల భీమేశ్వర గారు, ముప్పన రత్నం గారు, బెజవాడ రామకృష్ణ గారు, మల్లం శ్రీనివాస్ గారు, గింజల మహాలక్ష్మి గారు, గొర్ల అర్జున్ గారు, మేడిశెట్టి కిషోర్ గారు, గింజల గంగాధర్ గారు, గింజల శివ గారు, గొర్ల గంగరాజు గారు, గాది సురేష్ గారు పాల్గొన్నారు. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై జై తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు, జై హింద్. పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ.